హాయ్ ఫ్రెండ్స్, మనం డబుల్ గేరా అంబ్రిల్లా హ్యాండ్స్ కట్ చేసుకోవడం ఎలా చూద్దాము. 5 ఇయర్స్ బేబీకి హ్యాండ్స్ డబుల్ లేయర్స్ పెట్టుకుందామని. డబుల్ లేయర్స్ అంటే రెండు ఫోల్డింగ్స్ వస్తాయి, రెండు ఏమంటారు steps,
చూడండి, ఇప్పుడు 5 ఇయర్స్ బేబీకి blouse
Two layers,
2 layers,
cutting
two steps.
2 steps. ఆ లేయర్స్ వచ్చేటట్టు మనం కట్ చేసుకుందాము.
తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూడండి.
ఒకటేమో 4.5 తీసుకుందాము, ఒకటేమో 4 తీసుకుందాము. 4 కదా, 4 ఒకటి, 2.5 ఒకటి తీసుకుందాము.
4, 2.5 ఒకటి.
చుట్టూ అతికించుకోవాలి.
దీనికి ఫస్ట్ క్లాత్, ఫస్ట్ మనం న్యూస్ పేపర్ కంపల్సరీ కట్ చేసుకోవాలి.
పెట్టేసుకొని
ఇదిగోండి, మనం అందాజకి ఒక పేపర్ కట్ చేసుకొని దీన్ని మనం ఇట్లా చూసుకునేటప్పుడు మనకి ఇక్కడ హైట్ అనేది మనం 4 తీసుకుందాం అనుకున్నాం కదా, దీనికి కొంచెం 5 are 6 ఉండాలి.
చుట్టూ లైనింగ్ అటాచ్ చేయాలి.
ఎందుకంటే మనకు సంక రౌండ్కు క్లాత్ వెళ్ళిపోతుంది కదా, ఇట్లా వెళ్ళిపోతుంది కాబట్టి దీని నుంచి మెజర్మెంట్ కోసం కొంచెం ఎక్కువ తీసుకుంటాం అన్నట్టు.
ఇలా అటాచ్ చేసుకోవాలి.
ఫస్ట్ ఇలా డబుల్ గేరా అంటే, సింగిల్ గేరా అంటే ఇట్లా ఉంటుంది.
చూడండి,
ఇగో ఇలా పెడతారు సింగిల్ లేయర్ అంటే.
తీసి
ఇట్లా డబుల్ అంటే ఈ 4 మడతలు వచ్చి మనకు సంక దగ్గర కూడా ఓపెన్ రాకుండా, కుట్టు రాకుండా ఇలా పెట్టుకోవాలి.
నెక్ అనేది కట్ చేసుకోవాలి టీజింగ్ కోసం అని.
ఫస్ట్ వచ్చేసి ఈ క్లాత్ను ఇలా మనము డబుల్ మొత్తం అంబ్రిల్లా లాగా పెట్టుకొని ఇది కట్ చేసేసుకోవాలి. షేప్ కట్ చేసుకుందామా? ప్లస్ చిన్న లేయర్లు కూడా కట్ చేసుకుందాము, చిన్న గేరా కూడా ఇట్లా 2 లేయర్లు కట్ చేసుకుందాం, చిన్నదొకటి పెద్దదొకటి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ఇప్పుడు సెట్ చేసుకోవాలి.
ఫ్రెష్ కాబట్టి సెట్ చేసుకోవాలి.
ఈ సెట్ చేసుకోవాలన్నప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, పైన హ్యాండ్ వేసే ప్లేస్లోనేమో పెద్దగా ఉండాలి, సంక వైపు చిన్న ఉండాలి.
కాబట్టి లైనింగ్ వస్తుంది.
ఇగో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చాలామందికి ఇది తెలియక కొంచెం మిస్టేక్ చేస్తుంటారు ఇలా. తర్వాత ఇది మిడిల్ పాయింట్, మనకు సంక పాయింట్, ఇది కూడా అంతే. ఈ సంక పాయింట్కి మనం వచ్చేసి ఆమె ఆమ్ రౌండ్ ఎంత ఉంది బ్లౌజ్ది, blouse arm round arm round 4.5 ఉంది రౌండ్ మొత్తం.
4.5, 4.5. రౌండ్ చూడలేదు మనం.
కుట్టిన బ్లౌజ్ అది కట్ చేయాలి.
5 ఉన్నది.
చాలామందికి ఏది చూసుకోవాలన్నా కూడా అర్థమైతలేదు. అంటే నార్మల్గా మనకి ఇది చూసుకోవాలి, ఈ రౌండ్, ఈ బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి.
5, 5.25 వచ్చింది.
అటాచ్ చేసేసుకున్నాను.
5.5 వచ్చింది. ఆ 5.5 మటుకు మనం
5.5 రాలేదక్క.
లైనింగ్ కూడా అటాచ్ చేసుకోవాలి లైనింగ్ సైజ్ తోటి మెయిన్ క్లాత్.
ఇది
ఐదే వచ్చింది. మరి ఐదే, 5 పెట్టుకోవాలి.
5.
5 ఈ రౌండ్ తీసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఇది ఓపెన్ చేసి మనం లావైనా పాప సన్నమైన కుట్లు వేసుకుంటామంటే ఇది ఓపెన్ చేసుకుంటారు. అప్పుడు మనము ఈ మెజర్మెంట్ ప్రకారం తీసుకోవాలి, ఇక్కడ వరకు కుట్లకుంటాయి అన్నట్టు. ఇది వద్దు మాకు నార్మల్గానే అటాచ్మెంట్ చేసుకుంటాము అన్నప్పుడు ఇది ఎగ్జాక్ట్ ఎంత ఉందో బోటిక్లు వేస్తారు కదా, ఎగ్జాక్ట్ ఎంత ఉందో చూసుకొని అంతే ఈ రౌండ్ కట్ చేసుకుని నడుం రౌండ్ లెక్క ఇలా కట్ చేసుకోవడం వల్ల కరెక్ట్ వస్తుంది అన్నట్టు మనకు.
ఇదిగోండి, ఇగో వీళ్ళు ఉన్నప్పుడు మనకు 5 వచ్చింది కదా. మనమైతే ఓపెన్ చేసి కుట్టుకుందాము. కొంచెం లావైన పాప సన్నమైన మన దగ్గర లేదు కాబట్టి చూసి మెజర్మెంట్ విప్పుకునేటట్టు, కొంచెం పెద్దగా అయిన తర్వాత కూడా విప్పుకుంటట్టు మనం ఇది ఓపెన్ చేసుకుందాం లాస్ట్లో. కానీ మనం ఇది 5.5 6 తీసుకుందాము. 5.5 6 తీసుకుందాం అన్నప్పుడు ఇది ఎన్ని లేయర్లు ఉంది? 1 2 3 4 లేయర్లు ఉంది నడుము.
4.
ఇది మొత్తం ఈ 4 లేయర్లకు మనకు మొత్తం టోటల్గా ఆమెకు వచ్చే సంక రౌండ్ వచ్చేసి 6.
హ్మ్.
6ను 4 మడతలు చేసుకోవాలి, అంటే 1.5 ఇంచెస్ వస్తుంది.
హ్మ్.
ఈ 1.5 ఇంచెస్ మనకి ఇది ఓపెన్ కావాలి. ఇట్లా పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక కొలత పెట్టుకొని సేమ్ ఇప్పట్లాగానే ఇది మెజర్ చూసుకోవాలి.
హ్మ్.
ఈ 1 ఇంచులకు రౌండ్గా ప్లేస్ చూసుకోవాలి. ఇలా ఎప్పుడు కానీ షేప్ చూసుకుంటేనే వేసుకోవాలి, ఎంతదైనా సరే చూసి. ఇప్పుడు మనం పాపకి మన మెజర్మెంట్, అసలు మెజర్మెంట్ ఎంత రావాలి? హైట్ 4 ఇంచెస్.
4.
ఇగో ఇక్కడ నుంచి ఈ 4 ఇంచెస్ చూసుకోవాలి. ఇలాగ ఎగ్జాక్ట్ 4 ఇంచెస్కి మళ్ళీ ఇట్లనే సేమ్ మార్క్ చేసుకోవాలి. మీకు ఇక్కడికి వెళ్ళి అయితే ఈ టేపు తిరగట్లేదు అంటే ఇది కట్ చేసుకోలేరు కదా, ఇక్కడికి వెళ్ళి 5.5 మార్క్ చేసుకోండి. ఇది ఈజీగా మడత ఇంట్లోనే ఉంటుంది, కరెక్ట్గా మన టేప్ తిరుగుతుంది. ఈ సగం వరకు 5.5 వచ్చింది. వచ్చిన తర్వాత ఈ పైన లేయర్ వచ్చేసి కొంచెం కొంచెం తగ్గించుకోవాలి. ఇది 5.5 పెట్టుకున్నప్పుడు ఇక్కడ 5 పెట్టుకోండి, ఇక్కడ 4.5 పెట్టుకోండి. ఇట్లా ఇట్లా తగ్గించుకుంటూ లాస్ట్ వరకు 3 ఇంచెస్ చేసుకోండి సంక పాయింట్ దగ్గర. కొంచెం ఈ ప్రాసెస్ ఫాలో అయితే మనకు ఎగ్జాక్ట్గా బోటిక్ స్టైల్లో అంబ్రిల్లా స్లీవ్స్ అయితే రెడీ అయిపోతాయి. డబుల్ గేరా స్లీవ్స్ చాలా బాగా వస్తాయి. ఇలా వస్తుంది. తర్వాత ఇది కట్ చేసుకోవాలి. ఇది ఓపెన్ చేసుకొని అప్పుడు ఈ లేయర్ ఈ లేయర్ దీని మీద పెట్టి, ఇప్పుడు ఇది మనం కట్ చేసినాం కదా, దీనికి ఏం కటింగ్ అవసరం లేదు. నడుము సేమ్ ఉంటుంది కొలత కాబట్టి సేమ్ కట్ చేయాలి. హ్యాండ్స్ అంటే ఆమోలు Arm round cut చేసినాం.
Arm round.
కట్ చేసిన తర్వాత ఈ లేయర్ సంక దగ్గర సేమ్ ఉన్నా సరే మనకు, కానీ ఇక్కడ ఎత్తు తగ్గించుకోవాలి హైట్ దగ్గర.
హ్మ్.
ఎంత కట్ చేసుకోవాలి మనకి ఇక్కడ 3 2.5 ఉండాలి.
Second 2.5.
ఇలా ఇలాగ వచ్చేస్తుంది డబుల్ గేర లేయర్ అంబ్రిల్లా. దీన్ని బట్టి మనం ఇప్పుడు ఈ క్లాత్ కట్ చేసుకుందాం. ఈ క్లాత్ను ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక వన్ సైడ్ తీసుకుందాం. ఫస్ట్ రెండు పెట్టుకుందాం. రెండు ఎందుకు పెట్టుకుంటున్నామంటే రెండు హ్యాండ్స్ ఒకటేసారి వస్తాయి. ఒకసారి రెండు హ్యాండ్స్, ఒకసారి రెండు హ్యాండ్స్ వస్తాయి. అక్కడ క్లాత్ అంతా పెద్దగా ఉంది, మనం చిన్న సైజు పెట్టుకోవాలి. ఫస్ట్ చిన్న లేయర్ వచ్చేస్తుంది ఇక్కడ, ఇది కూడా అట్లనే ఫోల్డ్ చేసుకోవాలి. మీకు అటు ఇటు జరగకుండా పిన్స్ పెట్టుకోండి ఈ క్లాత్. ఇలా ఉంది కదా, ఇప్పుడు దీనికి పిన్స్ పెట్టుకోండి. ఇది ఇట్లా కట్ చేసి ఇది చిన్న హ్యాండ్ అయిపోయింది, పైకి వచ్చేది. దీన్ని బట్టి మనము ఇది కూడా కట్ చేయాలి. ఇక్కడ లేయర్ చిన్న ఉంది కదా, ఆ చిన్నది కూడా కట్ చేయాలి. ఫస్ట్ నడుము రౌండ్ ఆమ్ రౌండ్ కట్ చేసిన ఇట్లా షేప్ తీసేసి దీన్ని మళ్ళీ షేప్ చేసేసుకో. ఎంత టైం ఉంటుంది చూడండి. ఇప్పుడే గుర్తుంచుకొని చిన్న లేయర్ దగ్గర చిన్నగా హ్యాండ్ సంక దగ్గరికి ఏది పోతుందో అది చూసుకొని ఓపెన్ కూడా చేసుకుంటే మనకు కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ కామన్నట్టు. ఇది సంక దగ్గరకు పోతుంది కాబట్టి ఓపెన్ చేస్తున్నాం. ఒక లేయర్ అయిపోయింది. సెకండ్ది కొంచెం పెద్దగా ఇలాగ డబుల్ డబుల్ ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని పిన్స్ ఏవి ఒకవేళ క్లాత్ అడ్జస్ట్ అయితలేదు అన్నప్పుడు, ఇలా క్లాత్ అడ్జస్ట్ అయితలేదు అన్నప్పుడు ఈ చిన్న లేయర్ ఉంది కదా, ఈ చిన్న లేయర్ను చిన్నగా పెట్టుకొని ఫోల్డ్ చేసుకోవచ్చు ఇలాగా. ఏదో ఒక దానికి క్లాత్ అయితే సేవ్ కావాలని
అడ్జస్ట్ చేస్తుంది
అంతే. ఇది కరెక్ట్ వచ్చేస్తుంది. ఇంకా ఈ ఫస్ట్ పేపర్ కట్ చేసుకోవడం వల్ల ఇలా ఈజీగా మనకు కట్ చేసుకున్నప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా, క్లాత్ వేస్ట్ కాకుండా కరెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇప్పుడు సంక దగ్గర చిన్న కట్ చేసుకుందాం. కనబడుతుందా? ఓపెన్ చేసేయండి, ఇంకా కన్ఫ్యూజ్ కాదు.
హ్మ్.
ఇవి రెండు సేమ్. ఫస్ట్ నువ్వేం చేయాలి, చేతులు రెండు లేయర్ల చేతులైనా నడుమైనా ఎట్లా అతక పెట్టుకుంటావు, ఇవి రెండు అతక పెట్టుకోవాలి. ఫస్ట్ అతక పెట్టుకున్న తర్వాత దీన్ని చేతికి వేసేయాలి.
హ్మ్.
ఇట్లా చేతికి కుట్టుకుంటూ రావాలి.
వన్ సైడ్ తీసినావా?
నీకు ఒకవేళ నీకు చిన్నగా పెద్దగా అయితే ఇక్కడ కొంచెం రౌండ్గా పెద్ద షేప్ చేసుకోవచ్చు. నీకు ఇక్కడ హైట్ తక్కువ అనిపిస్తే ఇక్కడ సంక దగ్గర కూడా పెద్ద చేసుకోవచ్చు. ఇట్లా కరువు తీసుకుంటే పెద్దగా అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూసిండ్రు కదా. మీరు కూడా డబుల్ కేరా అంబ్రిల్లా హ్యాండ్స్ కట్ చేసుకోవాలంటే ఇలా కట్ చేసుకొని చూడండి. ఫస్ట్ న్యూస్ పేపర్ తోటి కట్ చేసి నెక్స్ట్ ఇలా కట్ చేసుకోవడం వల్ల చాలా బాగా వస్తుంది. కుట్టిన తర్వాత చూపిస్తాము, కుట్టడం మాత్రం వీడియో చేయడం కుదరట్లేదు. Okay, bye friends.